Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు సింపుల్ మేకప్ వేసుకోవడం ఎలా అని చూపిస్తాను. చాలా బాగుంటుంది, అలాగే చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మామూలుగా బయట వెళ్తున్నాం ఫ్రెండ్స్తో సింపుల్ పార్టీకి అన్నప్పుడు వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది మేకప్ కూడా, అలాగే లాంగ్ లిస్ట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ ఫేస్ అయితే మొత్తం క్లీన్గా వాష్ చేసుకొని వచ్చేయాలి. తర్వాత కొంచెం మాయిశ్చరైజర్ మాయిశ్చరైజర్ మీ ఆప్షన్ అండి, మీకు ఏది కావాలో మీకు ఏది కంఫర్టో అది వాడుకోండి. నేను మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసి బాగా మసాజ్ చేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్లో అదే స్కిన్లో డ్రై అయిపోద్ది. సో టూ మినిట్స్ దాకా అలాగే వదలాల. సో నాకు మిర్రర్ అటు సైడ్ ఉంది కాబట్టి నేను అటు సైడ్ నుంచి చూస్తూ ఉంటాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. చాలా మొత్తం మాయిశ్చరైజర్ స్కిన్కి అయితే చాలా ఇది ఇస్తుంది, స్మూత్నెస్ ఇస్తుంది. అలాగే మేకప్ కూడా బాగా అప్లై అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. కాబట్టి మాయిశ్చరైజర్ కంపల్సరీగా మాయిశ్చరైజర్ అప్లై చేసినాక చూడండి, నాది ఇప్పుడు మొత్తం డ్రై అయితే అయిపోయింది. చూసారా, నాది మొత్తం డ్రై అయిపోయింది. టూ మినిట్స్లో స్కిన్లో అబ్జర్వ్ అయిపోతూ ఉంటుంది. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. తర్వాత ఫౌండేషన్ తీసుకోండి, మీ నచ్చింది ఫౌండేషన్ మీరు తీసుకోవచ్చు. నేను లాక్మే ఫౌండేషన్ క్రీమ్ తీసుకుంటున్నాను. దీంట్లో చాలా ఆప్షన్స్ కలర్స్ ఉంటాయి. మీ స్కిన్కి ఏ సూట్ అవుతుందో, సో మీకు ఏది అవైలబుల్గా అనిపిస్తుందో అది మాయిశ్చరైజర్ తీసుకోవచ్చు. నేను ఇది వన్ ఫిఫ్టీ మాస్టర్ ఇది నేను వన్ ఫిఫ్టీకి లాక్మే క్రీమ్ అనేది కొన్నది. నేను ఎక్కువ మేకప్ వేయనండి కాబట్టి నాకు చాలా రోజు వస్తుంది. నేను ఎప్పుడో ఒకసారి మేకప్ వేస్తూ ఉంటాను. మీరు డైలీ వేసేట వాళ్ళకైతే చాలా కాబడుతుంది కాబట్టి కొద్దిగా మామూలుది తీసుకోండి. నా నా దగ్గర మేకప్ బ్లెండర్ ఉంది. మీ దగ్గర మేకప్ బ్లెండర్ లేకపోతే ఒకవేళ అలాంటి అప్పుడు చేత్తోనే ఏళ్ళ సహాయంతోనే మొత్తం బెండ్ చేసుకోవచ్చు. బ్లెండర్ అనేది ఉంటే మేకప్ బాగా సెట్ అయిపోతుంది. చూడండి, నాది ఎంత ఈజీగా సెట్ అయిపోయిందో. బ్లెండర్ అనేది ఇలా రుద్దొద్దు, స్మాష్ చేయాలి అంతే. అలా చేస్తే క్లియర్గా స్కిన్లో అబ్జర్వ్ అయిపోతుంది. మీకు ఎక్కువ హెవీగా మేకప్ కావాలంటే కొద్దిగా పాస్ పౌన్స్ అనేది ఎక్కువ వేసుకోండి, లాక్మే అనేది ఎక్కువ వేసుకోండి. లేదు లైట్గా ఉంటే పర్లేదు అంటే ఫౌండేషన్ కొంచెం వేసుకోండి. సో నేను మళ్ళీ ఇంకొకసారి I ice దగ్గర ఆడ అప్లై చేస్తుంటున్నాను. సో ఐస్ దగ్గర అంతా అప్లై చేస్తున్నాను ఇంకొకసారి, నోస్ దగ్గర ఐస్ దగ్గర కొద్దిగా ఆడ డార్క్ సర్క్యులేషన్ ఉంటుంది కాబట్టి ఇంకొకసారి లైట్గా అప్లై చేసుకొని మళ్ళీ బెండ్ చేసుకుంటున్నాను. మొత్తం బెండ్ చేసుకోవాలా, ఫౌండేషన్ ఎక్కడో ఇది అనిపించదు. కానీ సేమ్ మనం ఫేస్కి ఏదేది అప్లై చేస్తామో అలాగే నెక్కి కూడా అప్లై చేయండి. లేకపోతే ఫేస్ ఒక కలర్ అవుతుంది, నెక్ ఒక కలర్ అవుతుంది. కంపల్సరీగా నెక్ అనేది అప్లై చేయండి. నేను చూపించడానికి మర్చిపోయాను. సో దానిపైన మీరు ఏదైనా లూజ్ పౌడర్ వాడండి. నేను ఇది కూడా లాక్మే కంపెనీ వాళ్ళదే వాడుతున్నాను అనమాట. లాక్మే పౌడర్ లాక్మే ఫౌండేషన్ పౌడర్ నాది ఇది. మీరు ఏ పౌడర్ అయినా వాడచ్చు. నేను అన్ని లాక్మే ప్రోడక్ట్ ఎక్కువ వాడతాను కాబట్టి నేను లాక్మే ఉన్నాయి నా దగ్గర. సో పౌడర్ పైన అప్లై చేస్తే మేకప్ లుక్ కంప్లీట్గా అనిపిస్తుంది, అలాగే బ్రైట్నెస్ ఇస్తుంది, అలాగే లాంగ్ లిస్ట్గా ఉండొచ్చు, బాగా అనిపిస్తుంది. ఫేస్ కూడా చూడంగానే లుక్గా అనిపిస్తుంది పైన పౌడర్ వేసే వల్ల. సో పౌడర్ వేసాక లైట్గా కాజల్ అప్లై చేస్తున్నాను. నేను యూజ్ చేసే కాజల్ కూడా లాక్మే వాళ్ళదే, లాక్మే కాజల్ యూజ్ చేస్తున్నాను. చూడండి, లైట్గా యూజ్ చేస్తున్నాను. లా లాంగ్ లిస్టిక్గా కాజల్ ఉండాలా అనుకుంటే కింద పౌడర్ పెట్టండి. కాజల్ అప్లై చేశాక మళ్ళీ కొంచెం పౌడర్ పెట్టండి, మళ్ళీ కాజల్ అప్లై చేయండి. అంటే మీకు కాజల్ అనేది పోదనమాట, చాలాసేపు ఉంటుంది. మీరు పార్టీ అయిపోయే వరకు కాజల్ ఉంటుంది, వెళ్ళిపోదు. కింద అంతా వచ్చి బ్లాక్ బ్లాక్ అయిపోతూ ఉంటుంది, అది కాదు. పౌడర్ వేసుకుంటే ఏ పౌడర్ అయినా ఆడ వాడచ్చు. నేను తర్వాత ఐలైనర్ అప్లై చేస్తున్నాను. ఐలైనర్ అయితే నాది మామూలుది ఉంది, మీది ఏదైనా తీసుకోవచ్చు. సో ఐలైనర్ మధ్య నుంచి అప్లై చేయాలా, ఫస్ట్ నుంచి అప్లై చేయొద్దు. మధ్యలో నుంచి అప్లై చేసుకుంటూ వచ్చి మళ్ళీ చివరికి అంటించండి. ఫస్ట్ ఈ చివరి నుంచి చేసుకుంటూ పోయారనుకోండి మీకు షేప్ అనేది రాదు, కరెక్ట్గా కూడా రాదు. మీకు ఎక్కువ కావాలంటే రెండు టైం దాని మీదనే స్ప్రెడ్ చేయండి, లేదు లైట్గా అంటే ఒకసారి అయితే సరిపోతుంది. దానిపైన మళ్ళీ లూజ్ పౌడర్ పెట్టాను, అది కూడా సేమ్ లా చాలాసేపు ఉండాలని. తర్వాత లై లాస్ట్కి లిప్స్టిక్ అప్లై చేశాను, లైట్గా లిప్స్టిక్ అప్లై చేశాను రెడ్ కలర్ది. తర్వాత ఇయర్ రింగ్ వేసుకున్నాను. బొట్టు కుంకుమ పెట్టుకుంటే సరిపోతుందని. ఇంతే నా మేకప్, సింపుల్ మేకప్. చాలా సింపుల్గా కూడా ఉంది, చాలా బాగా కూడా అనిపిస్తుంది, చాలా ఈజీగా కూడా ఒక టెన్ మినిట్స్లో వేసుకోవచ్చు. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే ఎలా ఉందని కామెంట్ చేయండి.